ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో స్త్రీ పురుషులకు పెట్టే marugumandhu నూనె మాట ఇది. ఈ యొక్క నూనెని ఎవరికైతే మీ మూత్రం కలిపి పెడతారో వాళ్ళు జీవితాంతం మీ వెనక కుక్కలాగా తిరిగి ఉండటం జరుగుతుందన్నమాట. వాళ్ళు మీరు చెప్పిన మాట వింటారు, మీరు కూర్చోమంటే కూర్చుంటారు, లెగమంటే లెగుస్తారు. జీవితాంతం కూడా మీ చుట్టూ కుక్కలాగా తిరుగుతూ మీ చెప్పు చేతుల్లో ఉంటారన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన ఇది వశీకరణ marugumandhu నూనె మాట ఇది. స్త్రీ పురుషులకు ఎక్కువగా ఇది ఉపయోగపడే నూనె మాట. ఎవరైతే భార్యాభర్తలు గొడవలు పడుతూ ఒకళ్ళు ఒకళ్ళు మాట మాట కలవక ఉంటారో అలాంటి వాళ్ళు ప్రేమికులు కానీ, ప్రేమించుకున్న స్త్రీ పురుషులు కానీ వాళ్ళైనా సరే ఒకళ్ళు ఇష్టంగా ఒకళ్ళు కష్టంగా ఉన్నప్పుడు కానీ స్నేహితులను ఎవరికైనా సరే ఈ యొక్క నూనెని మీరు తలకి అప్లై చేయాలన్నమాట. ఎట్లా అప్లై చేయాలి అంటే మీరు ఉదయాన్నే లేచి పోసే మూత్రాన్ని ఈ నూనెలో కలిపి వాళ్ళు తలకి అప్లై చేసుకోవాలన్నమాట. వాళ్ళు వాడే నూనెలో అయినా సరే దీన్ని కలిపి మీరు వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు రోజు అప్లై చేసుకుంటారు కాబట్టి ఈ యొక్క నూనె ద్వారాగా వాళ్ళకి మీరు మూత్రం కలుపుతారు కాబట్టి వాళ్ళు ఆ నూనె ఎంత వాడుతున్నారో అంత మీకు దగ్గర అయిపోతూ ఉంటారన్నమాట. అలాగా పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటుంది ఇది. కానీ ఇది మోస్ట్ పవర్ఫుల్గా బాగా పని, ఎందుకంటే ఇది 5 రకాల వనమూలికలతో తయారు చేసిన నూనె మాట ఇది. ఇది ఎలా తయారు చేస్తారంటే అత్తిపత్తి ఆకు, అలాగే మరలమాతంగ చెట్టు వేర్లు, కన్యకోమ చెట్టు వేర్లు, సహదేవి చెట్టు యొక్క వేర్లు, మర్రి చెట్టు యొక్క వేర్లు, ఇవన్నీ వేర్లు కూడా సేకరించుకొని వాటిని మెత్తగా దంచి ద్రవంలాగా చేసి వాటి నుంచి మనం ఒక ఆముదం తీసుకుని ఆముదంలో వీటన్నిటిగా మరిగించి వాటి నుంచి వడకట్టి ఈ నూనెని తయారు చేయడం జరిగిందన్నమాట. ఎవరైతే స్త్రీ పురుషులకు marugumandhu నూనె కావాలో వాళ్ళకి నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. నా నెంబర్కి ఫోన్ చేసినట్టయితే ఈ నూనె మీకు కొరియర్ ద్వారా మీకు పంపడం అనేది జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, పురుషులు స్త్రీలకు పెట్టాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే మీరు ఉదయాన్నే లేచి పోసే మూత్రము, అలాగే మీ వీర్యం నుంచి ఒక బొట్టు 2 బొట్లు అదే వీర్యం కూడా మీరు ఈ నూనెలో కలిపి మీరు పెట్టవచ్చు. ఒక మీకే పెట్టే అవకాశం ఉందనుకో, మీరు మీకే ఒక 3 సార్లు కానీ 4 సార్లు కానీ మీరు దీన్ని తలకు అప్లై చేయండి. మీ భార్యకి కానీ మీరు ప్రేమించిన స్త్రీకి కానీ అప్లై చేయండి మీ చేతులతో. మంచి పవర్ఫుల్గా పనిచేస్తుందన్నమాట. ఇది పెట్టిన కాడి నుంచి మీకు రిజల్ట్ అనేది కనబడుతుంది. అయితే ఇది ఈ నూనె పెట్టిన మీరు 10-11 రోజుల కాడి నుంచి మీకు రిజల్ట్ అనేది కనపడతా ఉంటుందన్నమాట. వాళ్ళు మీ మాట వినటం, మీకు దగ్గర అవ్వటం, మిమ్మల్ని చేదరించుకోవటం ఇవన్నిటి కూడా మానేసి వాళ్ళు మీకు అనుకూలంగా మారిపోతారు, మీకు దగ్గర అవుతారన్నమాట. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఎవరైతే ఈ నూనె కావాలనుకుంటారో వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్ని ఫోన్ చేస్తే నేను మీకు ఇది కొరియర్ ద్వారా పంపించడం అనేది జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన దగ్గర అలాగే మనకి తినే ఆహారంలో పెట్టే marugumandhu అయినా సరే, తలక పెట్టే అయినా marugumandhu అయినా సరే, ఏది కావాలన్నా సరే నేను మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. మీకు ఇంకా అర్థం కాకపోతే మీరు కొరియర్ పెట్టుకున్నాక ఇది ఎట్లా వాడాలి ఏందని చెబితే నేను మీకు క్లారిటీగా చెప్పడం అనేది జరుగుతుందన్నమాట.